నమస్కారం అండి. మీకు మీ కుటుంబ సభ్యులకు ముక్కోటి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ముక్కోటి పర్వదిన సందర్భంగా మీకు ఒక గొప్ప విశిష్టత కలిగినటువంటి దేవాలయాన్ని చూపిస్తానండి. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆసిఫాబాద్ కొమురం భీం జిల్లాలోని రెబ్బెన మండలం మరియు గంగాపూర్ గ్రామంలో నదీ తీరాన వెలిసినటువంటి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. ఇక్కడ మాఘ పౌర్ణమి సందర్భంగా మూడు రోజుల పాటు జాతర ఉత్సవాలు, రథోత్సవాలు జరుగుతాయండి. లక్షల మంది వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారుగా, మంచి పచ్చటి చెట్ల మధ్యలో గుట్టపైన స్వయంభూగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలిచారండి. అయితే దీనికి పూర్వీకులు చెప్తున్నటువంటి కథనం ఏంటంటే, ఈ గుట్టపై కలిగినటువంటి ఒక పెద్ద బండకు రాక్షసులే స్వయంగా వారి చేతులతో ఆ బండను తొలిచారని, అందులో గుహ మాదిరిగా ఏర్పాటు చేసుకున్న ఆ గుహలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలిచారని పూర్వీకులు చెప్తారండి. వాటికి ఆ ఆ బండను గుహగా తొలిసినటువంటిది ఆ గోర్లు, ఆ రక్కినటువంటి ఆనవాళ్ళు స్పష్టంగా ఏర్పడతాయండి. అట్లాగే ఇక్కడ వెలిసినటువంటి శ్రీ స్వామివారి జాతర మహోత్సవాల సందర్భంగా ఏదైతే మాఘ పౌర్ణమి నాడు సాక్షాత్తు శ్రీ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొన్ని క్షణాల పాటు ఇక్కడ శ్రీ స్వామివారిలో నిక్షిప్తమై ఉంటారని ఇక్కడి ప్రజల నమ్మకం అండి. అట్లాగే ఇక్కడ ఏదైతే దేవాలయానికి మీరెక్కడ చూడనటువంటి గర్భాలయానికి ఎట్లా మన లాకర్ మాదిరిగా డోర్ ఉంటుందండి. అందులో శ్రీ స్వామివారి విగ్రహాలు ఉంటాయి. అంతకుముందు సాధారణ తలుపులు ఉండేటివి అని చెప్తారు. అయితే దొంగలు అటు విగ్రహాలను దొంగిలించుకు వెళ్ళారని, అవి పక్క రాష్ట్ర పరిధిలో దొరికాయని, మళ్ళీ వాటిని పునఃప్రతిష్ఠ చేశారని, వాటిని మళ్ళీ ఎవరు దొంగిలించకుండా ఉండేందుకు పకడ్బందీగా ఒక లాకర్ మాదిరి డోర్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ తర్వాత ఆ విగ్రహాలు దొంగిలించి తీసుకువెళ్ళినటువంటి ఒక భక్తుడి కలలో కనిపించి నేను పలానా చోట ఉన్నానని చెప్పని చెప్పడం ద్వారా ఆ భక్తుడు పోలీసుల సహకారంతో వెళ్ళి తీసుకువచ్చి ప్రతిష్ఠ చేశారని తెలియవస్తున్నది. ఇంతటి మహిమాన్వితమైనటువంటి దేవాలయంను దర్శించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాను. ధన్యవాదములు.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.